అండి హాయ్ బాబోయ్ బాబోయ్, మన మోదీ గారు ఎంత మాట అనేశారండి బాబు, గొప్పలండి బాబు. ఇంతకీ ఏంటన్నారంటారా? అంత పెద్ద ఆయన్ని పట్టుకుని విషసర్పం అన్నారండి. ఎంత కోపం వస్తే మాత్రం అంత మాట అనేస్తారా అండి? పాపం తప్పు కదండి, ఒక ప్రధానమంత్రి నట్టుకుని అంత మాట అంటారా? ఆయన మీద ఇసుమంతైన అవినీతి మచ్చుందా అండి? మరి కాంగ్రెస్ పార్టీ ఒంటి నిండా అవినీతి మచ్చలే కదండి. అంతేనండి, ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. అదేంటంటేనండి, మోదీ సార్ మరి పర్సనాలిటీ డెవలప్మెంట్ మాస్టర్ గారు కదండి, అందుకే కాంగ్రెస్ పార్టీకి ఒక జలక్కిచ్చారండి. మీ తప్పుల్ని లెక్క పెడుతున్నానని చెప్తూనే ఏంటన్నారంటే, పదండి చూసేద్దాం. కర్ణాటకలో ఎన్నికల పండగండి బాబు, ప్రచారం ఓరెత్తిపోతా ఉందంటే నమ్మండి. పోలింగ్ పండగ దగ్గరకు వచ్చేసింది, అందుకే నేతల ప్రసంగాలు కోటలు దాటిపోతున్నాయండి. అలా ఇలా కాదండి బాబు. అయ్యో రామా, ఇదెక్కడ సోద్యం, మేమెక్కడ చూడలేదమ్మా. కాంగ్రెస్ పార్టీ కొత్త అధ్యక్షుడండి మల్లికార్జున ఖర్గేనంట ఆయన పేరు. కొత్త పిచ్చోడు పొద్దెరగడు అన్నట్టు ఏకంగా ప్రధానమంత్రినే ఏకేశాడు. ఈయనది కూడా కర్ణాటకేనంట, అందుకే ప్రెస్టేజ్ గా తీసుకుని చేస్తున్నాడని అంటున్నారండి. మరి మోదీ గారు ఓ మాట అన్నారండి, అదేంటో చూద్దాం పదండి.
కర్ణాటక ఎన్నికల ప్రచారం మంచి రసవత్తరంగా నడుస్తుంది. నువ్వా నేనా అన్నట్టు బీజేపీ, కాంగ్రెస్, జేడీఎస్ పార్టీలు పోటీపడి ప్రచారం చేస్తున్నాయి. ఈ క్రమంలో తిట్ల పర్వం కూడా మొదలైంది. అవి కూడా పతాక స్థాయిలో కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే కలబుర్గిలో మాట్లాడుతూ ప్రధాని మోదీ ఓ విషసర్పం లాంటివాడు, ముట్టుకుంటే చావడం ఖాయమని వివాదాస్పద వ్యాఖ్యలు చేసి వివాదాల్లో చిక్కుకున్నారు. కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత తన సొంత రాష్ట్రమైన కర్ణాటకలో ఎన్నికలు జరగటంతో మల్లికార్జున ఖర్గే వీటిని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు.
ಮತ್ ನೀವೇನಾದ್ರೂ ತಪ್ಪು ತಿಳ್ಕೊಂಡ್ರಿ ಮೋದಿ.
కొందరు కామెంట్లు చేస్తున్నారు. మల్లికార్జున ఖర్గే మాటల నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోదీ స్పందించారు. కర్ణాటకలోని బీదర్ జిల్లా హుమ్నాబాద్లో జరిగిన బహిరంగ సభలో మాట్లాడుతూ కాంగ్రెస్ ఇప్పటికీ నన్ను తొంభై ఒక్క సార్లు తిట్టిందన్నారు. వాళ్లు మళ్లీ నన్ను నిందించడం ప్రారంభించారు. నన్ను నిందించిన ప్రతిసారి ఆ పార్టీ పతనమవుతోంది. తిట్టే పనిని కాంగ్రెస్ చేసుకునివ్వండి, నేను మాత్రం కర్ణాటక ప్రజల కోసం పనిచేస్తాను అని పర్సనాలిటీ డెవలప్మెంట్ తరహాలో తన స్టైల్లో సెలవిచ్చారు. తన స్థాయి ఎక్కడా పడిపోకుండా ఒక బాధ్యత గల నాయకుడిగా మాట్లాడి మరొకసారి క్రెడిట్ కొట్టేశారని కొందరన్నారు. మల్లికార్జున ఖర్గేకి గట్టి కౌంటర్ ఇచ్చారు. తర్వాత బీజేపీ సాధించిన విజయాలను ఏకరువు పెట్టారు. రాష్ట్రం డబుల్ డెవలప్మెంట్, డబుల్ స్పీడ్తో ఉందని, మీకు డబుల్ ఇంజన్ పార్టీయే కరెక్ట్ అని అన్నారు.
गरीबों के साथ कांग्रेस इस अत्याचार को बीजेपी सरकार ने ही रोका। डबल इंजन की सरकार बनने के बाद हमने यहां घर बनाने की स्पीड को और तेज किया। देखते ही देखते नौ लाख के आसपास पक्के घर मिलना गरीबों को तय हुआ। इस योजना के तहत करीब तीस हजार घर यही बीदर में ही बन रहे हैं। तीस हजार घर आप कल्पना कर सकते हैं। और इनमें से हर घर कई कई लाख रुपए का, और वो भी हम घर महिलाओं के नाम पर करते हैं। यानी भाजपा की डबल इंजन सरकार ने यहां बीदर में ही तीस हजार बहनों को, जिनके घर की कीमत लाखों में है, तीस हजार बहनों को लखपति दीदी बना दिया है।
నారాయణ ఖర్గే మాటలను బీజేపీ చాలా సీరియస్ గా తీసుకుంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా కూడా సీరియస్ అయ్యారు. కర్ణాటకలో ఆయన గదగ్, ధర్వాడ జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మోదీ విషసర్పమని అన్న కాంగ్రెస్ నేతలకు మతిపోయిందన్నారు. ఇది వారి దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. వారెంతగా విమర్శిస్తే ప్రజల్లో తమకి అంత మద్దతు పెరుగుతుందన్నారు. అక్కడ సీఎం కుర్చీ కోసం సిద్ధరామయ్య, డీకే శివకుమార్ కొట్టుకుంటున్నారు. ప్రతి రాష్ట్రంలోనూ ఇదే స్థితి కాంగ్రెస్ పార్టీలో ఉందన్నారు. అబద్ధాలు, అవినీతి, వంశపాలన, కులతత్వం, బుజ్జగింపు రాజకీయాలు ఇవి తప్ప ప్రజలకు సేవ చేద్దామనే సదుద్దేశమే కాంగ్రెస్ పార్టీకి లేదని ఎద్దేవా చేశారు.
చూశారు కదండి వాతావరణం ఎంత ఏడెక్కిపోయిందో. మోదీ సార్ అన్న మాట చూసారండి, మీకు అర్థమవుతుందా? కాంగ్రెస్ వాళ్ళు చేసిన తప్పులను మోదీ గారు లెక్కెట్టేస్తున్నారండి. మరి ఆనాడు శిశుపాలుడు సంగతి అందరికీ తెలిసిందే కదండి. శ్రీకృష్ణులోరు వంద తప్పుల వరకు క్షమిస్తానని వరమిచ్చారండి. ఆయన దాటేగానే అంతే సంగతులండి. బహుశా మోదీ గారి మనసులో మాట కూడా అదే అనుకుంటానండి. వీళ్ళు మరో తొమ్మిది తప్పులు చేయగానే దేశంలో కాంగ్రెస్ పార్టీ ఉండకుండా పోతుందో ఏమోనండి. హాయ్, ఇప్పటికే అంపశయ్య మీద ఉంటున్నారండి రాహుల్ గాంధీ గారు. దేశమంతా నడిచి నడిచి ఆక్సిజన్ ఎక్కించి కొద్దిగా ఊపిరుదారండి. అంతా ఓటరు దేవుడి దయండి, అంతే కదండి.
మొత్తానికి కర్ణాటకలో ఎన్నికలు దగ్గర పడే కొద్దీ మాటల యుద్ధం మరింతగా పెరుగుతోంది.
రాష్ట్రంలో రెండు వందల ఇరవై నాలుగు సీట్లకు మే పదిన పోలింగు జరిగితే పదమూడవ తేదీన ఫలితాలు వెలువడనున్నాయి. పోలింగ్కి రెండు రోజుల ముందు ప్రచారం నిలిపివేస్తారు కాబట్టి ప్రధాన పార్టీల నేతలు సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ఇక వారం రోజులు మాత్రమే సమయం ఉండటంతో అందరూ హడావుడి పడుతున్నారు. జాతీయ స్థాయి నేతలందరూ కర్ణాటక చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ వచ్చి వెళ్లారు. ప్రధానమంత్రి మోదీ కూడా వచ్చారు. వీరితో పాటు తెలుగు రాష్ట్రాల నుంచి కాంగ్రెస్, బీజేపీ నేతలందరూ కర్ణాటకలోనే కాళ్లరిగేలా తిరుగుతున్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో పట్టు కోసం బీజేపీ శతవిధాలా ప్రయత్నిస్తుంది. తెలంగాణ, ఏపీలో ఇంకా అధికారానికి దూరంగానే ఉంది. ఉన్న ఒక్క కర్ణాటకలో అధికారాన్ని నిలబెట్టుకుని ఆధిపత్యం చలాయించాలని చూస్తోంది. ఇదే క్రమంలో కాంగ్రెస్ పార్టీ కర్ణాటక ఎన్నికలను ప్రెస్టేజ్గా మారాయి. ఎందుకంటే ఇక్కడ విజయం సాధిస్తేనే దేశవ్యాప్తంగా ప్రాంతీయ పార్టీలు తన నీడ కిందకు వస్తాయి. ఇప్పటికే ప్రాంతీయ పార్టీలైన ఆమ్ ఆద్మీ, తృణమూల్ కాంగ్రెస్, బీఎస్పీ లాంటివి ఇతర రాష్ట్రాల్లో తమ ఉనికిని చాటుకుంటున్నాయి. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ అంటూ కేసీఆర్ ఉద్రేకపూరిత ప్రసంగాలతో ముందుకెళ్తున్నారు. ఇప్పుడు ఈ చిన్నా చితకా పార్టీలన్నింటికీ ఇన్నాళ్లు పెద్దన్నయ్యలా ఉంది. కర్ణాటకలో గెలిచి కొన్నైనా రాష్ట్రాలు తన చేతిలో ఉంటేనే మిగిలిన వాళ్లు గౌరవిస్తారు. అది దక్కాలంటే కాంగ్రెస్ గెలవక తప్పని పరిస్థితులున్నాయి. అంతేకాదు, కర్ణాటకలో గెలిచి వచ్చే ఎన్నికల్లో ఎంపీ సీట్లు గెలవాలనే లక్ష్యంతో ఉంది. ఇదే ఊపుతో తెలంగాణలో కూడా అధికారం చేజిక్కించుకోవాలని చూస్తోంది. అందుకే ఫ్రస్ట్రేషన్తో నోటికెంత మాట వస్తే అంత అంటున్నారని కొందరు విమర్శిస్తున్నారు. ఇలా రెండు జాతీయ పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్ చావోరేవో అన్నట్టు యోధుల్లా కొట్టుకుంటున్నారు. ఒకవైపు కరోనా భయాలు వెంటాడుతున్నా పబ్లిక్ మీటింగులను వెనకాడకుండా పెడుతున్నారు. ప్రజలు కూడా తండోపతండాలుగా తరలి వస్తున్నారు. ప్రస్తుతం ప్రచారంలో బీజేపీ ఒక అడుగు ముందుకు ఉందంటున్నారు. ఎందుకంటే హీరో కిచ్చా సుదీప్ రావటంతో ఆ పార్టీకి కొంచెం జోష్ పెరిగిందంటున్నారు. అలాగే జాతీయ స్థాయిలో స్టార్ క్యాంపెయిన్ కాంగ్రెస్ పార్టీలో కొరవడింది అంటున్నారు. బీజేపీ అన్ని రకాలుగా ముందడుగు వేస్తుందనే ప్రచారం అయితే జోరుగా ఉంది. ఇక ఎగ్జిట్ పోల్స్ రకరకాలుగా వినిపిస్తున్నాయి. కొందరు వీళ్లంటున్నారు, కొందరు వాళ్ళంటున్నారు. కర్ణాటక ప్రజల మధ్యలో ఏముందో మే పదమూడున మాత్రమే తెలుస్తుంది.
మొత్తానికి మోదీ సారు అచ్చు పర్సనాలిటీ డెవలప్మెంట్ మాస్టర్ లాగే ఉన్నారు కదండి. వాళ్ళెంత గట్టిగా తిట్టినా సార్ ఎంత చక్కగా సమాధానం ఇచ్చారండి. నిజానికి మోదీ సార్ చేసేవన్నీ ఇలాగే ఉంటాయండి.
ఈవెంట్ మేనేజ్మెంట్ ప్రోగ్రాంలు చేయడంలో ప్రధాని దిట్టని ఆ ప్రతిపక్షాలు ఊరికనే తిడుతూ ఉంటాయండి. అదేనండి, కరోనా వచ్చినప్పుడు ఆ మహమ్మారిని తరిమేద్దామని పల్లాలిచ్చుకుని దేశ ప్రజలందరూ ఇంటి పైకెక్కి తపా తపా వాయించరు కదండి. అలాగే ఒకరోజు దీపాలు ఆర్పేసి క్యాండిల్స్ వెలిగించాం కదండి. అలా ఇలాంటివి ఎన్నో కథలున్నాయండి. ఆ కోవలోకే వచ్చిందండి ఇప్పుడు కాంగ్రెస్ కి ఇచ్చిన ధమ్కి అని అంటున్నారండి అందరూ. బాగుంది కదండి.